అందరికీ నమస్కారం. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై తేదీ ఆదివారం నుండి జూలై ఆరవ తేదీ శనివారం వరకు ద్వాదశ రాశుల యొక్క వార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర కుజ గ్రహముల యొక్క కలయిక వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యవహార విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన సమస్యల వలన మానసికమైన ఒత్తిడికి గురి కాగలరు. అతిగా అందరి మీద అరుస్తూ ఉంటారు. నూతనముగా వ్యాపారములు చేయటం వలన నష్టాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. పత్తి, వేరుశనగ, కందులు, ఎర్రని ధాన్యం వ్యాపారులకు కొద్దిగా నష్టం అనేది కలుగుతుంది. చిన్న సమస్యకైనా ఎక్కువగా భయపడిపోతూ ఉంటారు. అధికమైన భయం ఉండటం వలన ప్రతిదానికి కంగారు పడుతూ ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి గొడవలకు దారి తీయగలవు. కావున జాగ్రత్తగా వారితోటి మెలగాలి. బయట పరిస్థితుల వలన గృహంలో మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులకు చదువు యందు శ్రద్ధ లేకుండా ఉంటారు. ఈ విధంగా శుభ ఫలితాలు కలిగి ఈ వారం మధ్యలో శరీర నీరసం కలిగి జ్వర బాధతో ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో వారికి అభివృద్ధి తక్కువగా ఉంటుంది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మరియు స్టీలు, రాగి, వెండి వ్యాపారులకు గ్రహస్థితి బాగుగా లేనందున వ్యాపారం నష్టములో ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనుకూలమైన గ్రహస్థితి బాగుగా లేనందున మీరు చేయవలసిన పని మూడు రోజులు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల కుజగ్రహానికి మరియు ఈశ్వరునికి విప్ప నూనెతో మరియు గంధక చూరాలు, వట్టివేర్లు, తుంగముస్తలు ఈ యొక్క దినుసులు నీళ్లల్లో వేసి ఆ యొక్క జలముతో చెరుకు రసం, బెల్లం పానకంతో శివునికి అభిషేకం చేయించి కందులు, ఉప్పు, బెల్లం, పత్తి బ్రాహ్మణునికి దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆముదం మరియు కుసుమ నూనెతో దీపారాధన చేసి ప్రమిదలో ఒక పసుపు కొమ్మును వేసి దాని దగ్గర కొద్దిగా బెల్లం నైవేద్యం పెట్టండి. మరియు తాంత్రిక పరిష్కారంలో ఈరోజు భోజనంలో కరివేపాకు మరియు గోంగూర పులుపు పదార్థంతో భోజనం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం వృషభ రాశి ఫలితాలు. ఈ వారం వీరికి అఖండ ధనయోగం కలగగలదు. ఈ రాశి వారికి శుక్రగ్రహ స్థితి వలన శుభయోగం, ధనయోగం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, ఆకస్మికంగా ధనలాభం కలగగలదు. బంధువులతోటి కలిసిమెలిసి ఉండటం వలన గౌరవ ప్రతిష్టలు కలిగి ఉంటారు. వాహన యోగం కలుగుతుంది. ఎటువంటి చెడు ఫలితాలు ఎదురైనా కానీ శుక్రగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలగగలవు. వస్త్ర వ్యాపారులకు, చేనేత వ్యాపారులకు అధికమైన ధన లాభం కలుగుతుంది. విదేశాలు వెళ్ళేవారికి ఈ వారం మంచి సమయం.
అక్కడ నివసించే వారికి అనుకూలమైన గ్రహస్థితి కలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ గ్రహచారం బావుగా ఉండటం వలన కుటుంబంలో నివసించే వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అఖండ ధనయోగం లభించగలదు. ఈ రాశి వారికి బుధుడు మరియు చంద్రుడు కుజుడు యొక్క గ్రహస్థితి వలన ధైర్య సాహసాలు కలిగి చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి అనుకూలత కలిగి వృత్తి వ్యవహార వ్యాపారములందు లాభాలు కలిగి ఎక్కువగా ధన లాభం కలిగి సుఖంగా ఉంటారు. దూరం ప్రయాణాలు చేయవలసి రావడం వలన అధికమైన శ్రమకు గురి కాగలరు. ఉద్యోగ విషయంలో మంచి ఫలితాలు కలిగి అధికారుల యొక్క ఆదరణ కలిగి ఉన్నతమైన పదవి లభించగలదు. నూతన వ్యాపారములు ప్రారంభించడం వలన మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. ఎక్కువగా దైవ కార్యాలు చేస్తూ ఉంటారు. విద్యార్థులకు చదువు యందు శ్రద్ధ కలిగి ఉంటారు. అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన మంచి ఫలితాలు ఈ వారం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుడు మరియు కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైన నష్టాలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా కష్టాలు అనేటివి కలిగి ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ప్రతిరోజు ఈ యొక్క పని ప్రతిరోజు పని చేసేవారికి ఏ పనైనా సరే ఆ యొక్క పనిలో పని వాళ్లతో కానీ అధికారులతో కానీ గొడవలు కలిగేటువంటి గ్రహచార స్థితి ఉంటుంది. భూమి కోర్టు సమస్యల యందు అధికమైన విచారానికి గురి కాగలరు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనేటువంటి సమర్థత ఉన్నా కానీ కొన్ని సమస్యలు బాధించగలవు. ఇంట్లో పెద్దవారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. గ్రహచార రీత్యా గృహంలో దృష్టి దోషాలు ఎక్కువగా ఉండటం వలన గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్రగ్రహానికి మరియు కుజగ్రహానికి కుసుమ నూనె మరియు కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఆవు పాలతో అభిషేకం చేసి బియ్యం కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు గంగాజలములో మారేడు దళములు వేసి శివునికి అభిషేకం చేసి నంది దగ్గర ఆవు నెయ్యి ఆముదంతో దీపారాధన చేసి ఒక స్వీట్ పదార్థం ఏదైనా పెట్టండి. దాని వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అత్యంత కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటాయి. ఈ రాశి వారికి అత్యంత శుభ ఫలితాలు.
ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి కొద్దిగా వారం మధ్యలో ఇబ్బందులు కలగగలవు. రవి యొక్క బలము చేత వ్యతిరేకమైన ఇబ్బందులు తొలగిపోయి అన్ని పనులు సక్రమంగా జరగగలవు. ఎటువంటి సమస్యలకైనా ఎదుర్కొని మీ యొక్క పనులు సాధించుకోగలరు. వృత్తి ఎందు కానీ వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. అధికమైన పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారు. వ్యవసాయదారులకు మరియు మిర్చి పొగాకు ఉత్పత్తిదారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేయడం వలన మంచి కీర్తి లభించగలదు. వ్యవహార వ్యాపారం గురించే కానీ విద్యా ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి ఈ యొక్క వారం గ్రహస్థితి బాగుగా ఉంటుంది. అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు శివాలయంలో జాజికాయ వంద గ్రాములు, జాపత్రి వంద గ్రాములు తీసుకొని శివాలయంలో ఇవ్వండి, మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధికమైన శ్రమ, అపకీర్తి, చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన అధికంగా ఉండగలదు. మరియు సంఘంలో అగౌరవం ఏర్పడి కొద్దిగా విచారానికి లోను కాగలరు. ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేకుండా ఉన్నందున కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు కలగగలవు. ఎక్కువగా అపవాదులు కలిగి ఉంటాయి. దాని వలన మానసికంగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వివాహ సంబంధం వచ్చినా కానీ కుదరకుండా ఉంటుంది. మీరు చేసేటువంటి అన్ని పనుల యందు ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని ఎదిరించి నిలబడాలి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, వైదికపరమైన వృత్తుల వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి బావుగా లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఐదు రోజులు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల శివునికి పంచదార, అరటి పండ్లు ఆ యొక్క రసముతో తేనెతోటి అభిషేకం చేయించాలి. మరియు బుధగ్రహానికి పూజ చేయించి పెసర్లు దానం ఇవ్వడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం, వ్యాపారం, వృత్తి, వ్యవహారాదులయందు జయం, లాభం, సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఉండగలవు. మరియు దాంపత్య సుఖం, వివాహాది శుభకార్యములు కుదురుట, ఉద్యోగ లాభం, ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన అనుకూలత ఏర్పడగలదు. ధనలాభం కలిగి ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈ వారం అధికమైనటువంటి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వరి, పప్పు ధాన్యం, నూనె వ్యాపారులకు అధికమైన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహారం గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ విదేశాలు వెళ్ళే వారికి మంచి అనుకూలమైనటువంటి ఈ యొక్క వారం. శుక్రుడి యొక్క గ్రహస్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. శివాలయంలో గడ్డ పెరుగు, పటిక బెల్లం ఇవ్వండి. మంచి ఫలితాలు ఇంకా మీకు కలగగలవు. శుభం భూయాత్.
ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. నష్టం అధికంగా ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉంటారు. బంధువైరం కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కరితో ద్వేషం కలిగి ఉంటారు. ఎంత మంచిగా ఉందామన్నా ఏదో ఒక సమస్య మీకు ఎదురవుతూ ఉంటుంది. చెడు అనుభవిస్తూ ఉంటారు. దాంపత్య వైరం, విద్యార్థులు చదువు యందు అశ్రద్ధ వహించడం, వృత్తి ఉద్యోగాదులందు అనుకూలత లేకపోవడం, ఉద్యోగ ప్రయత్నం ఫలించగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. విదేశ ప్రయాణములు చేసేవారికి ఈ వారం అనుకూలంగా లేదు. వచ్చే వారం ప్రయత్నం చేస్తే ఆ ఫలితం ఫలిస్తుంది. అన్ని రంగముల వారికి మరియు షేర్ మార్కెట్ రంగముల వారికి ఈ వారం ఎక్కువగా ధన నష్టం కలగగలదు. గ్రహస్థితి బావుగా లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్రగ్రహానికి ఆవు నెయ్యితో మరియు పెరుగుతో అభిషేకం చేసి అలంకారం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి చంద్రునికి ప్రీతిగా బియ్యం, పప్పు, ఉప్పు, ఆకుకూరలు బ్రాహ్మణులకు దానం చేసిన మంచి కలుగుతుంది. మరియు చిన్న నల్ల పసుపు ముక్కను నల్లని గుడ్డలో కట్టి మీ దగ్గర పర్సులో కానీ జేబులో కానీ బ్యాగులో కానీ ఉంచుకోండి. మంచి ఫలితం మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈ వారం ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు లేకపోవడం వలన అధికంగా ధనం ఖర్చు కాగలదు. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు తలెత్తగలవు. వాటిని ఎదుర్కోవడం చాలా కష్టమైన పని అయినా కానీ మీరు ఎదిరించి నిలబడగలరు. ఉద్యోగం చేసేవారికి అధికారుల వలన ఆదరణ లేక ఉన్నత పదవులు రాకుండా ఉంటాయి. దాని వలన కొంత అశాంతికి గురి కాగలరు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని మీరు ధైర్యం కలిగి ఉంటారు. కోర్టు, భూమి సమస్యల వలన కొన్ని సమస్యలు తలెత్తగలవు. బంధువులతో, మిత్రులతో గొడవలు ఏర్పడగలవు. నూతన వ్యాపారములు చేయడం వలన ఎక్కువగా ధనం నష్టం కాగలదు. అధికమైనటువంటి ఆపదలకు గురి అవుతూ ఉంటారు. వ్యవహారం గురించే కానీ వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి ఈ వారం అనుకూలమైనగా లేనందున వచ్చే వారం ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నం ఫలిస్తుంది. అన్ని రంగముల వారికి గోచార రీత్యా బావుగా లేనందున మీరు చేయవలసిన పని ఇంట్లో దేవుడి దగ్గర ఆవు నెయ్యి, ఆముదం ఈ రెండు నూనెలు కలిపి దానిలో కొద్దిగా బెల్లం ముక్క వేయండి. ఈ యొక్క నూనెలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేసి అమ్మవారి దగ్గర కొద్దిగా బెల్లం, మినపప్పు నైవేద్యం సమర్పించి ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం శ్రీ మహా త్రిపుర సుందరి సర్వజన మనోహరిణి మమ అభీష్ట సిద్ధిం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి మరియు రాహుగ్రహానికి మరియు గురుగ్రహానికి అభిషేకాలు చేయించి శనగలు, మినుములు మరియు స్వయంపాకం బ్రాహ్మణులకు దానం చేయడం వలన మంచి ఫలితం కలగగలదు. తాంత్రిక పరంగా కొద్దిగా ఎర్రచందనం, గోరోజనం, కుంకుమ పువ్వు కలిపి నూరిన తిలక చూర్ణాన్ని ధరిస్తూ ఉండండి. మంచి జరుగుతుంది. శుభం భూయాత్.
ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి వ్యక్తిగత సమస్యలు ఇబ్బందులు పెట్టినా కానీ మీరు అనుకున్నటువంటి పనిలో విజయం సాధించగలరు. అధికమైన ధనలాభం మీకు కలుగుతుంది. వ్యవసాయ వాణిజ్యం వారికి దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క వ్యాపారంలో ధనలాభం కలుగుతుంది. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని మీరు మీ యొక్క సమస్యలను పరిష్కరించుకొని ఆ యొక్క ప్రయత్నంలో విజయం సాధించగలరు. దాంపత్య విషయంలో విభేదాలు తొలగిపోయి సుఖంగా ఉండగలరు. విద్యార్థులు ఆధ్యాత్మికమైనటువంటి రంగంలో రాణిస్తారు. మరియు మీరు ఎక్కువగా దేవతా కార్యక్రమాలు చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. వృత్తి వ్యవహారం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగముల వారికి ఈ వారం అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి వృత్తి వ్యవహారం వలన అధికమైన లాభం అనేది ఎక్కువగా కలుగుతుంది. నీచ స్త్రీల వలన గొడవలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండాలి. ధనానికి సంబంధించిన ఇబ్బందులు కలిగి ఉన్నా కానీ వాటిని అధిగమించి కార్యసాఫల్యం చేసుకోగలరు. అవసరం నిమిత్తమై ధనలాభం కలగగలదు. మిమ్మలను చూసి ఈర్ష్యపడేవారు ఎక్కువగా ఉంటారు. అటువంటి వారిని గుర్తించి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో అధికారుల వలన ఇబ్బందులు కలిగినా కానీ వాటిని అధిగమించి మీ యొక్క పని సాధించుకోగలరు. ఉద్యోగ ప్రయత్నం ఫలించగలదు. ఉన్నతంగా ఎదగాలంటే బాగా కష్టపడితే కానీ ఫలితం అనేది దక్కుతూ ఉంటుంది. దాని వలన మంచి జరుగుతుంది. మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. విదేశాలు వెళ్ళే వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. దూరం ప్రయాణాలు ఎక్కువగా చేయటం వలన శరీర బడలిక కలిగి ఎక్కువగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వ్యాపారంలో అనుకూలత వలన అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అఖండమైన ధనలాభం కలగగలదు. గ్రహచార గోచార స్థితిలో గ్రహానుకూలత వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. భూమి, కోర్టు ఈ యొక్క విషయాల యందు అనుకూలమైన తీర్పు రాగలదు. ఆధ్యాత్మికమైన విషయంలో ఎక్కువగా ఉండటం వలన సంఘములో కానీ కుటుంబంలో కానీ గౌరవ మర్యాదలు కలిగి గౌరవప్రదమైన జీవనం గడపగలరు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి, నూనె, పత్తి, పప్పు దినుసుల వ్యాపారులకు, ఎలక్ట్రికల్ మోటారు ఇంజనీరింగ్ రంగం వారికి, మెకానిక్ రంగం వారికి, ఆ యొక్క పరిశ్రమల వారికి అధికమైనటువంటి ఫలితాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలగగలదు. సుఖమైనటువంటి జీవనం గడపగలరు. మంచి ఫలితాలు ఈ వారం ఎక్కువగా ఉన్నాయి. అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.